Hello everyone, welcome back to my new vlog. అందరూ ఎలా ఉన్నారండి? అండ్ ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాము. అండ్ ఇంకా ప్రతి వీడియోలో lucky తల్లి గురించి అడుగుతున్నారు కదా, పాప క్యూర్ అయింది అక్క, హైపర్ యాక్టివ్ కొంచెం తగ్గిందా అని చెప్పేసి అంటున్నారు కదా. పర్వాలేదండి, ఇప్పుడైతే కొంచెంగా తగ్గింది. అండ్ చాలామంది అడిగారు కదా, అక్క ఎలా తగ్గించారు, హైపర్ ఎలా తగ్గించారని చెప్పేసి ప్రతిదీ కూడా మీ అందరితో షేర్ చేస్తాను. అండ్ ఇంకా ఇవాళ వీడియో అయితే టూ డేస్ తీసిన వీడియో అన్నమాట. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోకి ఒక లైక్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి. సో మీ లైకే మాకు కొంచెం బూస్ట్ ఆఫ్ అన్నమాట, ఓకేనా? అందరు కూడా లైక్ చేసి వీడియో అయితే ఎండ్ వరకు చూసేసేయండి. అండ్ ఇంకా పోతే సో మొత్తం డీప్ క్లీనింగ్ అన్నమాట. నైట్ ఇలా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని కిచెన్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటే మార్నింగ్ వంట చేయడానికి ఈజీగా ఉంటుంది. స్కూ ఇంకా డైలీ స్కూల్కి ఎర్లీ మార్నింగ్ లేవగానే ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి నైట్ ఇలా క్లీన్ చేసుకుంటే మార్నింగ్ కొంచెం ఈజీగా అవుతుంది. అయినా కానీ మొత్తం ఇలా నైట్ క్లీన్ చేసుకుంటే కళ్ళకు మనసుకి ఎంత హాయిగా అనిపిస్తుందో, లేడీస్ అందరికీ అలాగే ఉంటుందన్నమాట. ఏం పని ట్వంటీ ఫోర్ బై సెవెన్ కిచెన్లోనే ఎక్కువ పని ఉంటుంది, వేరే పని కంటే ఇంకా కిచెన్లో పని ఎక్కువ ఉంటుందన్నమాట. ఏదో ఒకటి వండడం, వండింది మళ్ళీ కడగటము, తోమటము, ఇదే పని ఉంటుందంట. మొత్తం ఆల్మోస్ట్ అయితే ఇది ఎక్కువనే వర్క్ అంతా కిచెన్లోనే ఉంటుంది. సో అలాగన్నమాట. అండ్ ఇకపోతే సో నైటే క్లీన్ చేసుకొని ఇంకా మార్నింగ్ ఫుడ్ కోసం ప్రిపరేషన్. సో చెప్పాను కదా, ఒకరోజు తీసిన వీడియో కాదు, టూ డేస్ కలిపి చేసిన వీడియో అన్నమాట ఇదైతే. అండ్ ఇంకా lucky గురించి అడుగుతున్నారు కదా, అక్క Luckyకి హైపర్ యాక్టివ్ తగ్గడానికి మీరు ఏం చేసిర్రు అని చెప్పేసి అడిగారు కదా. సో మొన్న రీసెంట్గా డాక్టర్ వచ్చినప్పుడు చూపించాం కదండి. సో కొంచెం అందులో అయితే మెడిసిన్ ఒకటి, అంటే మామూలుగా వాళ్ళు చెప్పేది వన్ యూజ్ చేయమన్నారు అనుకోండి, నేను హాఫ్ యూజ్ చేస్తాను అలాగా. మళ్ళీ దానికి తోడు ఏంటంటే ఫుడ్లో కూడా కొంచెం చేంజెస్ చేస్తాను. సో ఏదన్నా ఆమెకు లిక్విడ్ కంటెంట్ ఉన్న ఫుడ్ ఎక్కువ ఇస్తాను. సో ఆమెకు కొంచెం ప్రోటీన్ ఫుడ్ అలాంటిది కొంచెం చేంజెస్ చేస్తూ ఉంటాను అన్నమాట. అండ్ ఇంకా అలాగా కొంచెం అటు ఇటు అండ్ ఇంకా అలాంటి స్పెషల్ కిడ్స్తోని మనం కొంచెం ఇంటరాక్ట్ ఎక్కువ అవ్వాలి. అలాంటి టైంలో విసుగు చెందకుండా, అంటే వాళ్ళు అరుస్తూ ఉంటారు, కొడుతూ ఉంటారు. ఇంకా lucky అయితే ఇంకా నాకైతే నిజంగా చెప్తున్నాను కదా, కొన్ని కొన్నిసార్లు lucky చూడడానికి చేతుల్లో బలం ఉండదు కానీ నిజంగా గ్రిప్పు కొడితే దెబ్బ ఫుల్గా తగులుతుంది. బట్ అలాంటప్పుడు నిజంగా ఫుల్గా కోపం వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకోవాలి. మనం తిరిగి కొట్టామనుకోండి ఇంకా హైపర్ ఎక్కువ అయిపోతారు. ఇంకా అలాంటి టైంలో కొట్టినా కానీ మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలన్నమాట. సో అలాగా వాళ్ళతో కొంచెం ఇంటరాక్ట్, నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి. కమ్యూనికేషన్స్ కొంచెం వాళ్ళతో ఎక్కువ ఉండాలన్నమాట. అప్పుడు వాళ్ళు కొంచెం హ్యాపీగా టైం స్పెండ్ చేసి వాళ్ళతో మనం ఉంటే కొంచెం కొంచెంగా వాళ్ళు దాని నుంచి బయటపడగలుగుతున్నారనమాట. సో నేను అలాగే చేస్తాను. ఇంకా పాపం అదే అరుస్తుంది కదా అని మనం తిరిగి తిరిగి అరిస్తే కూడా మళ్ళీ ఇంకెంత హైపర్ ఎక్కువ అయిపోతుంది. చెప్పాను కదా, కొంచెం కంట్రోల్ చేసుకొని ఓపిక్గా వాళ్ళకి కావాల్సినవి కొట్టినా కానీ మళ్ళీ నవ్వుతూ వాళ్ళతో ఎక్కువ కనెక్ట్ అవ్వాలన్నమాట. సో అలాంటప్పుడు కొన్ని కొన్నిసార్లు కొంచెం హైపర్ తగ్గుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు కాబట్టి. అలాగా మొత్తానికైతే కొన్ని కొన్ని అలా ఫాలో చేసి లక్కీని అయితే కంట్రోల్ చేస్తూ ఉంటాను నా వంతు ప్రయత్నంగా. సో అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా సో ధీరజ్ బాబు చూస్తున్నారా, వెజిటేబుల్ కట్ చేస్తున్నాడు బెండకాయ. బెండకాయ కట్ చేయడంలో ధీరజ్ నిజంగా టాలెంట్ చాలా ఎక్కువ ఉంది, మంచిగా కట్ చేస్తాడు. ఒక్క పురుగు కూడా రాకుండా, కొన్ని కొన్నిసార్లు బెండకాయలో పురుగు ఉంటుంది కదా, సో అలాంటప్పుడు కొంచెం మంచిగా కట్ చేసి ఎప్పుడైనా నాకు వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేయబెట్టా అంటే వాడు కూడా హోంవర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు అలా హెల్ప్ చేస్తూ ఉంటాడు.
వెరీ గుడ్. కడిగేసి సింకులేసి చేతులు అన్ని రుద్దేసుకోపో, దాంతో కడిగేసి.
ధీరజ్ ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. లక్కీ తల్లి బాగుంటే లక్కీ హెల్ప్ చేస్తుండే, కానీ ఇప్పుడు లక్కీ రెస్పాన్సిబిలిటీ వాడి రెస్పాన్సిబిలిటీ మొత్తం ధీరజే తీసుకోవాలి ఇంట్లో. ఏదన్నా చిన్నపిల్లలకి ఇప్పుడు వాటర్ తీసుకురమ్మనో అవసరం ఉన్న ఏదో చిన్న చిన్నవి చెప్తూ ఉంటాం కదా, ఇప్పుడు షాప్కి వెళ్ళి అది తీసుకురా ఇది తీసుకురా ఏదో ఒకటి ఇంట్లో ఎన్ని అవసరాలు ఉంటాయి చెప్పండి. అలాగా ధీరజ్ ఏది కూడా సర్లే ఇంకా కొన్ని కొన్నిసార్లు అంటూ ఉంటాడు, మమ్మీ నేను ఒక్కడిని ఎన్ని పనులు చేయన్నా, అసలు నాకు రెస్టే ఇవ్వవా నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటాడు. బట్ ఏదో ఒక రకంగా సర్ది చెప్పి బెట్ట ఎవరున్నారు అక్క బాగుంటే అక్క చేస్తుండే కదా, సో ఇప్పుడంతా అక్క రెస్పాన్సిబిలిటీ కూడా నీదే కదా బెట్ట అంటే సర్లే అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు కాంప్రమైజ్ అవుతూ ఉంటాడు ధీరజ్. బట్ ఎనీవేస్ ధీరజ్ నిజంగా కొన్ని కొన్నిసార్లు నేను ఏదైనా పనిలో ఉన్నప్పుడు కూడా లక్కీ కూడా ఫుడ్ పెడుతూ ఉంటాడు. అంటే అన్నం అని కాదు, ఏదైనా తన వాది ఏదైనా తింటా ఉంటే అలాంటి ఫ్రూట్స్ కానీ ఏదైనా వేరే ఫుడ్ కానీ పెడుతూ ఉంటాడు అన్నమాట ధీరజ్. నిజంగా ధీరజ్ అయితే మెచ్చుకోవాలి అలాంటి విషయాల్లో, ఎందుకంటే చాలామంది పిల్లలు హెల్ప్ చేయరు అసలు. సో ఇంకా ఉంటుంది కదా వాళ్ళ వయసు అలాంటిది, ఇంకా పిల్లలు ఆడుకోవాలి అది ఇది అని చెప్పేసి ఉంటారు కదా, ఇరిటేషన్ అవుతూ ఉంటారు. బట్ ధీరజ్ అలా కాదు. ఇంకా ధీరజ్కి చిన్నప్పటి నుంచి ఇంకా మన ఇంట్లో పరిస్థితులు అర్థం చేసుకున్నాడు కాబట్టి ఇంకా పిల్లలు అడ్జస్ట్ అయిపోతారన్నమాట ఎలాగున్నా. సో మన ప్రాబ్లం ఇదన్నప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతారు. అండ్ ఇక్కడ చూడండి లక్కీకి గోరింటాకు పెట్టడానికి నేను పడుతున్న తంటాలు, నేను మా వారు. సో లక్కీని పట్టుకోవాలంటే నిజంగా ఒక పది మంది కావాలి కావచ్చు, చూడడానికి అలా ఉంది కానీ ఫుల్గా బలం ఉంది లక్కీకి చెప్పాలంటే. ఒక్క దెబ్బ కొడితే మనం ఏడో పోయి పడేటట్టు అంత బలం ఉంటుంది. ఆ హ్యాండ్స్ అంత గట్టిగా మూసుకుంటుంది, ఫోల్డ్ చేసుకుంటుంది, కానీ నిజంగా ఆ చేతులల్లో బలం ఫుల్ ఉంటుంది. సో అందుకనే సో దొరకపట్టించి ఇంకా కావాలని ఇంకా ఏదో గో ఆషాఢం కదా గోరింటాకు తెంపుకొచ్చాం కదా మొన్న పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇంకా పెట్టాలి కదా అని ఉద్దేశంతోనైతే పెడతా ఉంటే నిజంగా అస్సలు ఆగట్లేదు. బట్ దొరకబడితే అస్సలు ఎంత ఏ మామూలుగా ఏదైనా ఇంజెక్షన్ ఏదైనా ట్రీట్మెంట్ కోసం వెళ్ళినప్పుడు అయితే నిజంగా ఇంకో ఇద్దరిని తీసుకొని వెళ్తాము. ఇప్పుడు చెప్తున్నాను కాదు, నిజంగానే తీసుకెళ్తాము ఏదైనా లక్కీ అవసరం ఏదైనా ఉన్నప్పుడు. కొన్నిసార్లు మొన్న రీసెంట్గా ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ కాలు బెనికింది, అలాంటి ట్రీట్మెంట్ ఏదైనా అవసరం ఉన్నప్పుడు లక్కీ మాతో పాటు ఒక ఇద్దరినైతే ఎక్స్ట్రా తీసుకొని వెళ్తాము. అండ్ ఇదిగోండి గోరింటాకు పెట్టేసిన తర్వాత కష్టంగా అది కూడా పెట్టేసి రెండు చేతులకు రెండు కవర్లు కట్టేశాను. కాళ్ళకు పెడదాం అనుకున్నాను కానీ చేతులకే ఆగట్లేదు, ఇంకా కాళ్ళకు పెడితే ఏం ఆగుతుందో చెప్పండి. అందుకని చెప్పేసి పాపం తన్ని కూడా ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి సో ఇంకా చేతులకు పెట్టాను. మ్యాట్ వేసిన దగ్గర పడుకోదు కానీ ఇంకెక్కడెక్కడో పడుకుంటా ఉంటుంది లక్కీ, అంతే. ఇంకా ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది. సో పర్వాలేదు, ఇంకా కొన్ని కొన్నిసార్లు ఆమె హైపర్ అయినప్పుడు అలా చేస్తూ ఉంటుందండి. ఇదిగో ఇంకా నేను కూడా పెట్టేసుకున్నాను. సో చూసారు కదా, బాగా రెడ్గా అయితే మంచిగా పండింది గోరింటాకు.
గోరింటాకు చూపి.
నేను అందులో ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ చింతపండు మాత్రమే యాడ్ చేశాను.
ఇదిగోండి లక్కీ గోరింటా ఆగురా, అస్సలు ముట్టుకొనియదు, ఏది ముట్టుకొనియదు.
కాల్ కొన్ని కొన్నిసార్లు అయితే నిమ్మరసం కూడా యాడ్ చేశాను, బట్ ఓన్లీ చింతపండు వేశాను.
ఇదిగోండి ఈ గోరింటాకు పెట్టడానికి నానా కష్టాలు పడ్డాము.
కాకపోతే
ఇది ఈ చేయికైతే అసలు ఇది ఫోల్డింగ్ అసలు తీయదు కదా, దీన్ని కూడా కష్టంగా పెట్టినా అన్నమాట. ఇంకా కాళ్ళకు పెడదాం అనుకుంటే ఇంకా కాళ్ళకు పెట్టాలంటే ఇంకా బెటాలియన్ బెటాలియన్ దిగి రావాలి లక్కీని పట్టుకోవడానికి. ఇదిగోండి నా చేతి గోరింటాకు ఇలాగా నేనైతే ఇదిగో కాళ్ళకు కూడా పెట్టుకున్నాను, కాళ్ళకు అరి కాళ్ళకు కూడా పెట్టుకున్నాను. ఎట్లా గోరింటాకు మిగిలింది కదా అని చెప్పేసి మొత్తం ఇదిగోండి రెండు కాళ్ళకు కూడా పెట్టేసుకున్నాను నేను. ఇంకా చెప్పాను కదా లక్కీకి పెడదాం అనుకుంటే లక్కీ మా ఇద్దరితోనే నాకు మా ఆయనకే ఆగలేదు. ఇంకా లక్కీని ఇది కాళ్ళకు పెట్టాలంటే చెప్తున్నాను బెటాలియన్ మొత్తం దిగి వచ్చిన అస్సలు లక్కీని పట్టుకోవడం చాలా కష్టం. ఇదిగోండి పర్వాలేదు, ఒక ఫైవ్ మినిట్సే ఉంచింది అది కూడా. హ్యాండ్స్కి బాగా వచ్చింది కలర్ అయితే.
ఏదో ఆషాఢంలో పెట్టుకోవాలి కాబట్టి ఇలాగ లక్కీ కూడా పెట్టేశాను. అండ్ ఇంకా మార్నింగ్ ఇంకా ధీరజ్ స్కూల్కి అయితే ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. ఫుడ్ అయితే ఇదిగోండి, ధీరజ్కి ఆల్ టైమ్ ఫేవరెట్ ఏదన్నా ఉందా అంటే పులిహోర. ఫస్ట్ నిమ్మకాయ పులిహోర ధీరజ్కి చాలా ఇష్టం. అండ్ ఇంకా టిఫిన్లోకి అయితే ఉప్మా ప్రిపేర్ చేశాను. జస్ట్ రెండు పచ్చిమిర్చి వేసి కొంచెం కరివేపాకు వేసి చేశాను అంతే. అండ్ ఇంకా పాలు కూడా వేడి చేసేసాను. సో టూ లీటర్స్ పాలు ఒకే రోజు తెచ్చుకుంటాము. టీ పెట్టేసుకున్నాము. ధీరజ్ కోసం రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మోస్ట్లీ అయితే మా వారు కూడా మార్నింగే తింటారు. ఇంకా ఏదైనా పని వర్క్ మీద బయటికి వెళ్తారు కాబట్టి ఇంకా టిఫిన్ అలాంటివి అయితే ఎక్కువ చేయరు. ఎక్కువ అయితే అన్నమే తింటారు ఇంట్లో అందరూ. ఇంకా నేనైతే ఇంకా twelve thirty one o'clock lunch చేసేసాను నేను కూడా. అండ్ ఇంకా ధీరజ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయిండు. బయట చూసారా వర్షం ముసురు పట్టింది మా దగ్గర అయితే. ఇక్కడ మంచిగా టూ డేస్ నుంచి అయితే మంచిగా వర్షం పడుతూ ఉంది. ఇలాంటప్పుడే లక్కీతో చాలా జాగ్రత్త ఉండాలి, ఎందుకంటే క్లైమేట్ ఒక్కసారిగా కూల్ అయిపోతుంది కదా, లక్కీకి అయితే ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా కాపాడుకుంటాను లక్కీని ఇలాంటి టైంలో.
ఈవినింగ్ టైంలో అయితే ధీరజ్ని స్కూల్ నుంచి పికప్ చేసుకొని లక్కీ దగ్గర సేఫ్టీగా ధీరజ్ని ఉంచేసి ఇద్దరికి టీ తాగిచ్చేసి నేను తాగి ఇంటి దిక్కు వచ్చిన పని నడుస్తుంది కదా. ఇదిగోండి ఇది ఫస్ట్ ఫ్లోరు, కింద ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఇంత అయింది. ఇదంతా కూడా వాళ్ళు డమ్ చేసి పెట్టుకున్నారు పైన ఇటుకలు ఇసుకలు అలాగా. మొత్తానికి ఫస్ట్ ఫ్లోర్లో అయితే స్టార్ట్ అయింది వర్క్. ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ ఇది చూసారు కదా, చల్లగా ఉంది వాతావరణం, బాగుంది బ్యూటిఫుల్ గా. ఇది first floor, first floor view. ఇంత హాఫ్ అయింది అన్నమాట ఈ గోడ అయితే, ఇంతవరకు అయింది. ఇవన్నీ పైన డంప్ చేసి పెట్టుకున్నారు. ఇంకా చేసే పని మాత్రం నీట్గా చేస్తారు వీళ్ళు.
అండ్ ఈ వర్క్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో అన్నమాట. మొన్న రీసెంట్గా వీడియో చేసినప్పుడు ఎంత ఉండే వర్క్ కొంచెం తక్కువనే ఉండే కదండి. సో అప్పుడు కొంచెం డౌన్లోనే ఉండే, బట్ ఇప్పుడైతే గోడలన్నీ పైకి లేచినాయి అనమాట. ఇటుకల పని అయితే తొందరగా చాలా ఫాస్ట్గా అయిపోతున్నట్టే అనిపిస్తుంది మాకైతే. సో చూస్తున్నారు కదా, సో ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. సో నిజంగా చెప్తున్నాను, మా ఇంటి విషయం ప్లానింగ్ ఎలా వేసాము ఏందనేది ఒక మంచి ఫుల్ వీడియో చేస్తాను. సో దీనికి అంటే కొంచెం మాకు మీకు కూడా కొంచెం క్లారిటీగా ఒక ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి. యాక్చువల్గా అయితే లెఫ్ట్ సైడ్ కూడా విండోస్ అనుకున్నాం, కానీ ఇంకా అది గోడలోకి వస్తుంది, అటు సైడ్ ప్లేస్ లేదు. మీకు కొన్ని కొన్ని ఇంటి విషయంలో మిస్టేక్స్ ఏమేమి చేసామనేది నెక్స్ట్ వీడియో అయితే క్లారిటీగా చెప్తాను. ఎందుకంటే మనకు అంత నాలెడ్జ్ లేదు, ఆ ఎక్స్పీరియన్స్ లేదు. సో కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే చేసాం మేము ఇంటి విషయంలో, బట్ ఇప్పుడు చేసిన నో యూజ్ అన్నమాట అవన్నీ. బట్ ఇంకా అలాగే సో ఏమేమి మిస్టేక్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోతో తప్పకుండా షేర్ చేస్తాను. ఎందుకంటే ఇల్లు కట్టుకునే వాళ్ళకు కూడా కూడా కొంచెం క్లారిటీగా ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి. అండ్ ఇంకా ఆ సైడ్ మొత్తం ప్యాక్ చేసేసి ఈ సైడ్ అయితే ఇంకా విండోస్ పెట్టామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా మరిది, అన్నయ్య అండ్ మా వారైతే మాట్లాడుతూ ఉన్నారు. ఫైనల్గా అయితే ఇంటికి ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే నేను ఇగో చపాతీ ప్రిపరేషన్ చేస్తున్నాను. ఈరోజైతే ధీరజ్కి చపాతీ అన్న కూడా చాలా ఇష్టం, అందుకనే ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇగో డిన్నర్లోకి చపాతీ ప్రిపేర్ చేస్తున్నా.
అండ్ ఇదిగోండి చపాతీ వేస్తున్నా. ఇంకా ధీరజ్కి ఎంతో ఇష్టమైన చపాతీ. ధీరజ్కి ఏమో చపాతీ అంటే ఇష్టం, మా వారికి ఏమో రొట్టెలు అంటే ఇష్టం, నాకేమో పూరీలు అంటే ఇష్టం. లక్కీ అంటారా, మేము ముగ్గురు తిన్నది ఏదైనా లక్కీ అడ్జస్ట్ అవుతుంది, ఎందుకంటే అడగ అడగలేదు కాబట్టి. ఇదిగోండి చపాతీలు రెడీ, వేడి వేడి చపాతీ, ధీరజ్ ఫేవరెట్ చపాతీ.
నా ఫేవరెట్.
ఎప్పుడైనా ఎనీ టైం చపాతీ చేసి పెట్టినా ధీరజ్ హ్యాపీగా తింటాడు. నేను చపాతీ ఎలా చేస్తాను చూడండి, సేమ్ ఇంకా రొట్టెలాగానే చేస్తా. కొంత ఇట్లా ఇట్లా ఇవన్నీ చేసి టైం వేస్ట్ నాకు, అది కొంచెం ఎక్కువ టైం. ఇదైతే ఈజీ అనిపిస్తుంది. మటన్ కర్రీ ఉంది కదా, మధ్యాహ్నం వండింది మటన్ కర్రీ. ఇక మటన్ కర్రీ సో చపాతీ. మా వారు వచ్చి ఇంకా రొట్టెలు చేయలేదంటాడేమో, ఏ ఒక్క రోజుకి అడ్జస్ట్ అయ్యమని చెప్పేసి చపాతీతోని.
Okay bye.
And ఇంకా ఫైనల్గా అయితే మా వారు కూడా వచ్చిరన్నమాట. ఇంకా అందరం కలిసి అయితే డిన్నర్ చేస్తూ ఉన్నాము. ధీరజ్ ఆల్రెడీ తినేసిండు. ధీరజ్ వేడి వేడి చపాతీ మటన్ కర్రీతో తినేసిండు. ఇంకా మేము కూడా చపాతీలు తిన్న తర్వాత మార్నింగ్ ఉప్మా మిగిలిపోయింది, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి కొంచెం వేడి వేడి పాలు ఉప్మాలోకి యాడ్ చేసుకొని తింటూ ఉన్నాను. నాకు చాలా ఇష్టం. సో నాకు ఎన్నిసార్లు డైలీ అదే పెట్టినా తింటా అన్నమాట, అంత ఇష్టం నాకైతే ఉప్మా. అండ్ విత్ పెరుగు అంటే పెరుగు కంటే ఇంకా పాలు చాలా బాగుంటుంది. సో నాకు అలా ఇష్టం అన్నమాట.
సో అందుకని నేను ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేను తింటూ ఉన్నాను. ఇక్కడ మా వారైతే తింటున్నారు. లక్కీకి ఆల్రెడీ తినిపించేశాను. ఇంకా పాలు ఒకటి రెండు ముద్దలు పెట్టాను, కానీ లక్కీకి పాలతో మ్యాక్సిమం పెట్టాను. సో అది మొత్తానికైతే అందరం తింటూ ఉన్నాము. సో ఈ వీడియో ఎలా అనిపించింది? I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thank you very much for watching.